కొడవలూరు మండలం నాతురాజుపాలెంలోని Sri Venkateswara group of institutions engineering కాలేజీలో విద్యార్థి అనుమానాస్పద స్థితిలో ఉరివేసుకుని మృతి చెందాడు. కాలేజీ ఇన్ఛార్జ్ అనూష నిన్న విద్యార్థుల ముందు ల్యాప్టాప్ విషయంలో కొట్టి అవమానించిన కారణంగా మనస్తాపానికి గురైన బద్వేల్ పోరుమామిళ్లకు చెందిన ఉదయ్ కిరణ్ అనే వ్యక్తి కాలేజీలోని మూడవ అంతస్తు క్లాస్ రూంలో ఉరివేసుకుని బలవన్మరణానికి పాల్పడ్డాడు. నిన్న జరిగిన అవమానంతో కాలేజీ వదిలిన తర్వాత హాస్టల్కి పోకుండా రాత్రి కాలేజీలోనే ఉండిపోయి ఈ దారుణానికి పాల్పడ్డాడని సమాచారం. కాలేజీలో విద్యార్థి చనిపోయిన విషయం ఎవ్వరిని కూడా బయటకు మెసేజ్ చేయకూడదని, అలా చేస్తే కఠిన చర్యలు తీసుకోవడం జరుగుతుందని యాజమాన్యం విద్యార్థులకు మెసేజ్ పెట్టడం దారుణంగా ఉందని విద్యార్థులు వాపోతున్నారు.
మిమ్మల్ని నమ్మేగా చేరింది. ఎందుకు వచ్చాడంటే ఎందుకు అవుతుంది అది? ఖచ్చితంగా కరస్పాండర్ రావాలా, చెప్పాలా, ఏమైంది తెలియాలా మాకు. ఎందుకు వచ్చాడంటే అదేం సమాధానం అది? అవు ఉంటాడు సార్ బయట ఆస్ట్రేలియాలో ఉండి రావాలా, అతనే కదా కాలేజీ. యాడుని ఈ నుంచే కాలేజీ డబ్బులు తీసుకోవడం లేదా సార్ కరస్పాండెడ్? మీ ఒకరికి ఇచ్చి గమ్ము అయిపోతాను ఏమైనా కరస్పాండెడ్?
మార్నింగ్ వస్తానని చెప్పాను సార్. కనీసం ఇంకా నైట్ నుంచి బాబు కనపరాలేదని కాల్ చేశారు ఎయిట్కి. ఇంకా అప్పటి నుంచి బాబు కనిపించలేదని చెప్పినారు సార్. ఇంకా ఇంతవరకు ఎటువంటి కాల్ చేయలేదు సార్. మార్నింగ్ నేనే చేశాను కాలు, ఆరు గంటలకు చేశాను. ఏమన్నా బాబు కనిపించాడా లేదా అంటే కనిపించలేదు అని అన్నారు. ఇంకా తర్వాత నేను నైన్ థర్టీకి ఇక్కడ దిగాను సార్ నెల్లూరులో. అప్పటికి ఉరేసుకొని చనిపోయి ఉన్నాడని అప్పుడు ఇన్ఫర్మేషన్ ఇచ్చినారు సార్ మా వాళ్ళు వచ్చిన తర్వాత. మా అనూష మేడం కొట్టారంట సార్, అందువల్ల చనిపోయినట్టున్నాడు సార్.
మీకేమైనా అనుమానాలు ఉన్నాయా? ఇప్పుడు అనూష మేడం మీరు ఏమైనా కలిసారా?
రాలేదు సార్, ఇంకా కాలేజ్ దగ్గరికే రాలేదు మేడం వాళ్ళు.
ఇప్పుడు మీకు వాళ్ళు ఎలాంటి హామీ ఇచ్చారు?
రిపోర్ట్ రాసి ఉంటున్నారు, కేసు కేసు రాసి ఇవ్వమంటున్నారు.
రిపోర్ట్ రాసి ఇచ్చారా? రాసి.
రాసిచ్చాం సార్.
శ్రీ వెంకటేశ్వర ఇంజనీరింగ్ కాలేజీలో ఫస్ట్ ఇయర్ పాలిటెక్నికల్ చదువు చదివే ఉదయ్ అనే బాబు నిన్న ఈవినింగ్ నుంచి కనపడతలేదని చెప్పి చెప్పి వాళ్ళ తల్లిదండ్రుల నోటీస్ తీసుకుని వెళ్ళారు కాలేజీ మేనేజ్మెంట్. దీంట్లో నిన్న జరిగిన ఒక చిన్న సంఘటనకి ఆ అబ్బాయి కాలేజీలోంచి మిస్ అయ్యాడని చెప్పి చెప్పి చెప్తున్నారు. ఆ అబ్బాయి డెడ్ బాడీ ఈరోజు క్లాస్ రూమ్లో ఫైండ్ చేశారు. దాని మీద స్టూడెంట్స్ కానీ వాళ్ళ పేరెంట్స్ ఇన్ఫార్మ్ చేయడం వల్ల వాళ్ళు వచ్చి కాజ్ ఆఫ్ డెత్ మాకు అనుమానం ఉంది, పిల్లోడు సూసైడ్ చేసుకోడు, కారణం ఏంటంటే లెక్చరర్ వేధింపుల వల్ల చనిపోయాడని చెప్పి చెప్తున్నారు. దానికి మోటివ్ ఏంటి, ఎందుకు కారణము, లెక్చరర్ ఏమన్నారు అనే దాని గురించి పూర్వాపరాలు విచారించాల్సింది. ఇప్పుడే తల్లిదండ్రులు అలానే పిల్లలు కూడా బాడీ తీసుకెళ్తారని సహకరించారు కాబట్టి ఇప్పుడు ఎఫ్ఐఆర్ నమోదు చేసి పంచనామా చేసి పోస్ట్మార్టం పంపిస్తాము. కాజ్ ఆఫ్ డెత్ తెలుసుకోవాల్సింది, పూర్తి వివరాలు విచారణ ద్వారా తెలుస్తుంది.
ఈ పిల్ల పేరు అని అంటున్నారు స్టూడెంట్స్ అందరూ.
అది కూడా విచారణలో మనకి ఆ- ఆమె ఎందుకు కొట్టారు, ఏంటి కారణం, ఏంటి కొట్టారా లేదా అనేది మనం ఎవిడెన్స్ ద్వారా కలెక్ట్ చేయాల్సి ఉంది.
ఆ మేడం.
విచారణలో మనకు పూర్తి వాస్తవాలు తెలుస్తుంది.